మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి వెల్కమ్ టు సుమన్ టీవీ నేను మీ నవీన్ ప్రస్తుతం నేను అన్నమ్మయ్య జిల్లా మదనపల్లికి వెళ్లే రూట్ లో ఉన్నాను ఇక్కడ చూడండి కల్లా అనే గ్రామానికి అయితే వచ్చాను ఇక్కడ ఒక యూట్యూబర్ ని పరిచయం చేయబోతా ఉన్నాను సో అంటే తను చూడడానికి అచ్చం పదహారు అనాల తెలిగింటి అమ్మాయిలా మన పక్కింటి అమ్మాయిలా కనపడతా ఉంటది సో మంచి ఫాలోవర్స్ అయితే ఉన్నారు తను ఎవరు అని మాటలు చెప్పేదానికంటే ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్దాము తనతో మాట్లాడదాం మరి ఇంకెందుకు కలక్ష్యం లెట్ స్టార్ట్ ఇంట్రొడక్షన్లో చెప్పినట్టుగా ఇప్పుడు నేను వచ్చేసి ఒక యూట్యూబర్ ఇంటికి వచ్చాను తన పేరు చెప్పే ముందు ఒకేసారి ఆమె చూద్దాం మరి సో ఎవరా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారా ఎందుకు మనం పేరు చెప్పే కంటే డైరెక్ట్గా తనతోనే మాట్లాడదాం హాయ్ ఐ మీనింగ్ హౌ ఆర్ ఫైన్ మొత్తానికి హోమ్ టూర్కి పర్మిషన్ ఇచ్చారనమాట మాకు యూ మొత్తానికి మన పక్కింటి అమ్మాయిని తెలుగింటి అమ్మాయిని అందరు కూడా వీడియోలో చూసేవారు ఇప్పుడు మా సుమన్ టీవీ కెమెరాకి అయితే చెక్కింది సో మొత్తానికి మీ సబ్స్క్రైబర్స్కి అయితే మంచిగా చూపిస్తూ వచ్చారు మీ ఇంటి గురించి సో మా సుమన్ టీవీ ప్రేక్షకులకి కూడా మీ గురించి అదే విధంగా మీ హౌస్ గురించి అమ్మ నాన్నల్ని కూడా ఇంట్రడ్యూస్ చేస్తారని చెప్పేసి నాకు ప్రామిస్ చేశారు సో అందుకోసం అనేసి ఐదు వందల కిలోమీటర్ల నుంచి వచ్చా మీరు వచ్చినందుకైనా నేను ఓకే థ్యాంక్ యూ అండి ఫస్ట్ అయితే మనం దేవుని రూమ్ చూద్దాం ఎందుకంటే తెలుగు సంస్కృతి అంటేనే మనకు ఫస్ట్ పూజ చేస్తాం కదా దేనికి మనం చూస్తనే అందరికీ కూడా మన సబ్‌స్క్రైబర్స్ అంటే ఈ సబ్‌స్క్రైబర్స్ కి మా సబ్‌స్క్రైబర్ కి ఒక మంచి తెలుగుంటి అమ్మాయిని చూసామో అనే ఫీలింగ్ అయితే ఉంటది సౌందర్య గారి కూడా బొల్సుతూ ఉంటారు కామెంట్స్ అండి మా దేవుని రూమ్ yes అన్ని దేవుళ్ళు ఉంటారు ప్రతి రోజు ఎవరో ఒకరు నేను కానీ అమ్మ కానీ నానమ్మ కానీ పూజ చేస్తే తర్వాత ఏమైనా యా ఓకే మొత్తానికి దేవుని కూడా అయితే చాలా బాగుంది సో శారీలో కనపడతా ఉన్నారు అంటే మీ వీడియోస్ కి చాలా వరకు కూడా కమెంట్స్ వస్తూ ఉన్నాయి ఓ శారీని ఎందుకు కడతా ఉంటారు సో యామిని గారు అని అంటే ఏజ్డ్ పర్సన్ అని చెప్పేసి కూడా కొద్ది కమెంట్స్ వచ్చాయా లేదా వచ్చాయండి అంటే శారీ అంటే చీర అంటే ఇష్టం చీర అంటే ఇష్టం అంటే అంటే నాకు స్కూల్ అప్పటి నుండి కూడా చీర అంటేనే ఇష్టం ఫిఫ్టీన్ ఇయర్స్ ఉన్నప్పటి నుండి కూడా చీర అంటే ఇష్టం ఓకే అక్కడ మనం ఒక చిన్న బుజ్జి మన యామిని గారిని చూస్తా ఉన్నాం ఒక్కసారి చూడండి పూల జడ పెట్టుకొని అది ఏ ఏజ్ లో అండి అది నా ఫోర్త్ క్లాస్ అన్నమాట నా బర్త్డే అది నా బర్త్డే రోజు అప్పుడు కూడా నేను మోడర్న్ డ్రెస్ తీసిస్తుంటే నాకు కట్టుపావడా కావాలని చెప్పి మరి దాన్ని నేను తీసుకున్నాను రీల్స్ చెయ్యాలి అనేసి ఏం కదండి ప్రతిసారి ఎప్పుడు చెప్పేది డాన్స్ ఇంట్రెస్ట్ దానివల్ల యాక్టింగ్ కొంచెం ఇక్కడ చాలా వరకు అదే విధంగా భరతనాట్యం కి సంబంధించిన సీల్డ్ కూడా ఉంది సో ఏంటి ఎన్ని ఇయర్స్ మీరు ఈ క్లాసికల్ డాన్స్ నేర్చు నేర్చుకున్నాను అండి ఫోర్ ఇయర్స్ నేర్చుకున్నాను త్రీ ఇయర్స్ కోర్స్ అన్నమాట త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిపోయి ఇంక వన్ ఇయర్ నేర్చుకున్నాను ఇంకా అప్పటి నుండి కొంచెం అలా ఫస్ట్ మా ఇంటికి వచ్చారు కాబట్టి ఫస్ట్ మా మర్యాదలు చేస్తాం బోన్ చేద్దాం బోన్ మన మాట్లాడుకుంటే నేను కూడా రాయాల్సిన కుర్రాన్ని మన రాయాల్సిన వంటనే ఫస్ట్ మర్యాదలు ఉంటాయి దానికంటే ముందు ఒకసారి అమ్మ నాన్నని తప్పకుండా వాళ్ళని కూడా బోన్ చేస్తూ వాళ్ళతో కూడా మాట్లాడుతుంది నాన్నని ఒకసారి అంటే మాట్లాడదాం అండి నాన్నగారిని విలువ అంటే ఏంటంటే అమ్మాయి చాలా యంగ్ ఉన్నారు సార్ ఏం పేరు అండి రెడ్ అయ్య నాయుడు అంటే మీరు ఎందుకు పెట్టారండి అటు ఈఆర్ అంటే ఇంటి పేరు ఈ ఊరి డాడీ పేరు రెడ్ నాయుడు సో ఈఆర్ ఆర్ యామిని నాన్న ఉన్న అట్లా ఓకే తను నానమ్మ గారు అమ్మ నమస్తే అమ్మా అమ్మా అమ్మ ఓకే అంటే చాలా గా ఉన్నారు నానమ్మతో సహా ఎంగే ఉన్నారు యంగ్ ఫ్యామిలీయా సార్ మీరు ఏం చేస్తా ఉంటారు సార్ సార్ నాకు ఇక్కడ కలకడ ఈ ఊరు పేరు టమాటా కమిషన్ మండి ఉంది అనమాట చాలా మంది రైతులు తీసుకొస్తా ఎక్కువ మాకు పంటలు వచ్చేసి టమాటా పంటలు పండిస్తారు ఇక్కడ మా మండలంలో ఒక మూడు డిస్టిక్ల నుంచి మా దగ్గర టమాటోలు తీసుకొస్తాడు ఆ బిజినెస్ చేస్తూ ఉంటాడు చాలా మందికి ఉపాధి కల్పిస్తా ఉన్నారు ఉన్నారు పిల్లలు పిల్లలు ఇద్దరు పిల్లలున్నారు పెద్ద అబ్బాయి వచ్చేసి ఆర్కిటెక్ట్ బెంగళూరు ఆచార్య కాలేజీలో ఆర్కిటెక్ట్ మంచి ఆర్టిస్ట్ ఆర్ట్ చాలా బాగా వేస్తూ ఉంటాడు అమ్మాయి వచ్చి పెద్ద అమ్మాయి ఇంకా అబ్బాయి వచ్చి యశ్వంత్ అని పేరు మా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీతో మాట్లాడాలి ఎందుకంటే తన వీడియోస్ అన్నిటికీ మీరే కెమెరా ఉమెన్ అంట మీకేమనిపించింది ఫస్ట్ వీడియో చేయాలి అన్నప్పుడు ఇప్పుడు అంటే ఫేమైంది కాబట్టి అందరు చెప్తా ఉంటారు అందరు పొడుతూ ఉంటారు అంత ఓకే బాగానే ఉంది ఫస్ట్ వీడియోస్ చేస్తా అన్నప్పుడు మీ ఫీలింగ్ ఏంటమ్మా అంటే ఫస్ట్ ఎంకరేజ్ మీకు సార్ మీకేమనిపించింది అంటే ఫస్ట్ నేను వీడియో చేయాలి అన్నప్పుడు మనకి ఎందుకు లేవమ్మా ఇట్లాంటివి ఎంకరేజ్ చేసారా నేను స్టార్టింగ్ ముద్దలేనా అంటే ఇంకా సరే చిన్నప్పటి నుంచి డాన్స్ స్కూల్ పంపించాను కూచిపూడి ఇంకా తర్వాత కొద్దిగా ఇంట్రెస్ట్ చూపిస్తా ఉంటే సరేలే నేను చాలా బాగా చేస్తాను అనేసి కొన్ని కొన్ని వీడియోస్ చేసి పెట్టేది నా ఓకే అప్పుడు దాన్ని చూసి ఇంకా చాలా నీట్గా చేస్త చేసుకుంటా అనేసి నేను సరేనన్నా ఎక్కువ మన ఛానల్లో డాడీ ఓన్గా చేసుకుందామంటే సరేలే అని చేపించాను ఓకే నానమ్మ గారు ఏంటమ్మా మీకేమనిపించింది మీరు ఎప్పుడెప్పుడు టీవీ లెక్క వస్తారు నేను చూస్తాను డాన్స్ నేర్పించినాం కదమ్మా మీరు టీవీలో వస్తానా నేను చూస్తానా చూడనా నేను అడిగినా నేను వస్తామ్మా ఇది మొత్తానికి డైనింగ్ రూమ్ లోకి వచ్చేసేస్తాము డైనింగ్ హాల్ లో ఈ డైనింగ్ టేబుల్ చూస్తా ఉంటే నాకు మల్లీశ్వరి సినిమాలో వెంకటేష్ డైలాగ్ గుర్తుకు ఉంది అక్కడ ఉన్న నెయ్యి అందుకోవాలంటే మళ్ళీ రేపు వేసుకుందాం అన్నట్లుగా ఇది మొత్తానికి మా రాయలసీమకి సంబంధించి వస్తానే ఇంటికి వస్తేనే ముందు ఫోన్ చేయండి అని చెప్పేసి అంటూ ఉంటారు ఓకే సరే మనం తింటూ మాట్లాడదామండి ఏంటంటే మామూలుగా యాక్టింగ్కి సంబంధించి ఎప్పటి నుంచి మీకు ఇంట్రెస్ట్ అండి బేసిక్గా నుండి అట్లా ఏం లేదండి చిన్నప్పటి నుండి డాన్స్ చేస్తూ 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 యాక్టింగ్ కూడా చేస్తే బాగుంటుంది అనేది అట్లా ఏం లేదండి మంచిగా అంటే ఫ్యామిలీ వచ్చాయి ఆఫర్స్ వచ్చాయి ఇప్పుడు అంటే మంచి ఫ్యామిలీ టైప్ అలా అయితే చేయడానికి

ఒక ఇంటిని దావదా ఉంది అంకె ఎనేజ్ చూస్తూ ఉన్నారు మీ పెళ్ళి ఎప్పుడు పెళ్ళి ఎప్పుడు పెళ్ళిప్నే అడుగుతా ఉన్నారు సో మొత్తానికి ఒక గుడ్ న్యూస్ విన్నాను నేను అందుకే ఫస్ట్ లో కంగ్రాట్స్ చెప్పాను సో మళ్ళీ ఇంకోసారి కంగ్రాట్స్ సో ఇవ్వతను నా దగ్గర నుండి ఎందుకు లేండి పేటలగా పేరెంట్స్ ఉన్నారు లవ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజ్ నా నా ఓకే టీచర్ అంటే మనకి ముందు నుంచి ఉన్న చుట్టాల చుట్టాలబ్బా బంధువు గారు అబ్బాయి లండన్ లో సైట్ ఇంజనీర్ గామినీ ఏమో అమెరికా వెళ్ళాలంటుంది కోర్సులు కూడా చేసింది లండన్ అది దేవుడు అట్లా ఉంటది ఒక వీడియోలో మీరు ఏమన్నారంటే పెళ్ళైన తర్వాత మా ఆయన ఒప్పుకుంటే మళ్ళీ వీడియో చేస్తాను అని చెప్పేసి అన్నారు ఒప్పుకున్నారా మరి చేయడానికి అయితే మా యామిలీ నుంచి మళ్ళీ మేము వీడియోస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు తప్పకుండా చేయొచ్చు మీ ఆయనతో కలిసి చేయడం అదేమో నేను చెప్పలేను కానీ నేనైతే ఖచ్చితంగా చేస్తాను అమ్మగారిని కెమెరా ఉమెన్ చేసావు వాళ్ళ అన్న తర్వాత మీ హస్బెండ్ని కెమెరా అంటే అది మా ఆడియన్స్ని బట్టే ఉంటుందండి అంటే ఎలా అంటే ఎవరైనా కానీ ఎక్స్పెక్ట్ చేస్తారు కదా ఓ ఆమ్ని మ్యారేజ్ చేసుకుంది సో లైఫ్ ఎలా ఉంటుంది ఏ వీడియోలు అనేది వాళ్ళే కోరుకుంటారు ఫోన్ టూ చేయండి వంట చేయండి అంటే డైలీ యాక్టివిటీస్ కావచ్చు లేదా చాలా మంది అబ్రాడ్ వెళ్ళలేరు కాబట్టి సో ఈ ప్లేసెస్ చూపించండి అని అడుగుతారు కదా సో వాళ్ళు ఏదైతే అడుగుతారో ఖచ్చితంగా అవైతే నేను తప్పకుండా చూపిస్తాను ఇంకోటి

మీ అమ్మాయి ఏమో ఒక రేంజ్లో పాప వచ్చేసింది దాని వెనక ఉన్నారు అన్నట్లుగా కూడా చెప్తా ఉన్నారు డైరెక్ట్గానే ఇప్పుడున్న యూత్కి ఏం చెప్తారు ఏం మెసేజ్ ఇస్తారు మీరు చెప్తాను సార్ ఆ అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ నేను చెప్పేది ఒకటే మీకు ఇష్టమైతే నీట్గా చేసుకోండి లైఫ్ లాంగ్ ఉండే విధంగా చేసుకోండి అంటాను ఓకే చాలా ఎంకరేజ్ చేస్తా ఉంటాను ఇంకేంటమ్మా ఏంటి అల్లుడు అల్లుడు స్పెషాలిటీ ఏంటి చెప్పండి మా వ్యూవర్స్కి బాగా చూసుకుంటాడు అని అది నమ్మకం బయట వాళ్ళకి నాకు తెలిసి అదంతా ఏమై ఉండదు ఏంటంటే మా అమ్మాయి చేసే వీడియోస్ కి నేను మంచిగా కెమెరా చేస్తా ఉన్నాను మనం తెలిసిన అయితే ఆడే చేస్తాడు అనేసి మా బాబాని అట్లా వాడుకుంటా ఉన్నారు అట్లేం లేదు మంచి అబ్బాయి చూసిన వాళ్ళని నమ్మకంతో చూసుకుంటా మీకు ఎట్లా నచ్చారు అంటే మామూలుగా వాళ్ళతో మాట్లాడినప్పుడు లేదంటే నాడు అంటున్నారా లేదు అంటే ఫస్ట్ అంటే ఎవరైనా కానీ అరేంజ్ మ్యారేజెస్ అంటే పెద్దవాళ్ళు చెప్పారా ఇప్పుడు అబ్బాయి అయినా కూడా వచ్చి ఏం చెప్తారు మా అమ్మాయికి నచ్చింది ఓకే లేదా మా అమ్మాయికి నచ్చలేదు అని చెప్తారు అంతే కదా బట్ అబ్బాయి అలా కాకుండా ఎంతమందికి నచ్చినా కూడా అమ్మాయికి నచ్చకపోతే వేస్ట్ కదా అని చెప్పి డైరెక్ట్ నాతో వచ్చి మాట్లాడారనమాట నాకు నేనే అడిగాను నన్ను చేసుకోవడం ఇష్టమేనా అని అన్నారు నేను అడగాల్సింది నన్ను అడుగుతున్నాను అనేసి చెప్తాను అంటే బేసిక్గా ఒక సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంటే అడగాల్సిన అవసరం లేదు బట్ నేను ఈ ఫీల్డ్లో ఉన్నాను కాబట్టి నలుగురిలో ఉన్నప్పుడు అబ్బాయి తర్వాత ఫీల్ అవ్వకూడదు కదా చాలా ఈ అమ్మాయిని అబ్బాయి నన్ను అడిగారు అనమాట నాకు ఇప్పటి వరకు అందరూ కూడా ఆమె చదువుకుంటుంది ఆమె జాబ్ చేస్తుంది ఆమె వీడియోస్ చేసుకుంటుంది ఇలా అన్న వాళ్ళే కానీ ఆమె ఏం చేయాలనుకుంటుంది అని అడిగిన వాళ్ళు చాలా తక్కువ అనమాట అది చేసుకునే అబ్బాయి నన్ను అడిగారు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు నీకేం ఉంది అందరికీ చెప్పేది కాదు నీకు ఏం ఉంది

లవ్ మీ నేను చూడబుద్ధ అవుతా ఉంది అంత లేదు సినిమాలో సినిమాలో అలా అయితే అస్సలు లేదు ఫస్ట్ ఇంకా అదే నచ్చింది నాకు నేను బాగా చూసుకుంటాను అక్కడికి వెళ్ళినాక ఇలా ఉంటావు మా ఇంటికొస్తే ఇలా ఉంటావు అవేం చెప్పలేదు అన్నమాట అవి చెప్పలేదు కాబట్టి నచ్చాడు ఓకే ఇంకా ఏంటంటే ఈ వీడియోస్ చేసేటప్పుడు ఏదైనా ఫన్నీ మూమెంట్ అనేది జరిగిందా నీకు అంటే బయటికి వెళ్ళినప్పుడు ఎవరైనా గుర్తుపట్టడం కావచ్చు మీరు యామినీ కదా నేను చూసాను ఈఆర్ యామినీ అని చెప్పి సెల్ఫీలు తీసుకోవడము అట్లా ఏమైనా జరిగాయా చాలా చెప్తున్నారు కదా చాలా జరిగాయి అంటే ఇద్దరు అట్లా బయటకు వెళ్ళినప్పుడు జరిగాయి అండి జరిగాయి అరకపోతే అక్కడ కూడా మీ ఫ్యాన్స్ నేను అని ఫోటో తీసుకున్నారు నాకు తెలుసు రేపు లండన్ వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా ఉంటారు ఉన్నారు లండన్లో కూడా ఉన్నారు ఇంకా ఫన్నీ మూమెంట్స్ ఏంటి అంటే మా చుట్టుపక్కల అనమాట ఒక చోటకెళ్తే వెళ్తే ఒక ఒక పెద్ద ఆయన చెప్పారు ఇట్లా మా ఇంట్లో వాళ్ళంతా కూడా నీకు మంచి ఫ్యాన్స్ మేము ఎప్పుడు చూస్తూ ఉంటాం అని చెప్పారనమాట అయితే అతను నాతో ఒకటి షేర్ చేసుకున్నారు ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఒక త్రీ మెంబర్స్ ఉన్నారంట అయితే చెప్పాల ఈ అమ్మాయి అంటే చూస్తూ ఉన్నాం అని చెప్తే వీళ్ళకి ఇంకా మార్కెట్ ఉంది సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే టూ కేజీస్ టమాటో ఫ్రీ ఇస్తారంట అని చెప్పారంటూ హండ్రెడ్ అవును టై చెప్పేసరికి ఇంకా వెంటనే సరే అందరూ ఫోన్స్ ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్దామని అని చెప్పి బయలుదేరారంట ఒక అతను వాళ్ళ మదర్కి కాల్ చేసి అమ్మా నువ్వు టమోటాలు తీసుకోవచ్చు ఆ రోజు ఇక్కడ సంత అనమాట తీసుకోవద్దు నేను తీసుకొస్తా టమోటాలు అని చెప్పేసి వచ్చారంట ఇంకా బయలుదేరి మార్కెట్ వరకు వచ్చేసిన తర్వాత అప్పుడు ఇతను అలా ఏం లేదు నేనే ఊరికే చెప్పాను అని చెప్పి మళ్ళీ రిటర్న్ తీసుకెళ్ళిపోయారు అదే అతను అతను షేర్ చేసుకున్నారు చేసుకున్నాడు వచ్చేవాళ్ళ ఏంటి గిఫ్ట్ లాంటివి తెచ్చారా చుట్టాలో చుట్టూ ఇప్పుడు కొంచెం సేపు తినేదాపేసి ఆపేసి డైలాగ్ వీడియోస్ లో మాత్రం అది డబ్బు నాస్ట్ చేసేటప్పుడు కూడా మంచిగా చేస్తా ఉంటావు ఇక్కడ నుంచి ఒక డైలాగ్ ఏమన్నా చెప్పావంటే తింటూనే మంచి ఒకటి మా మా సాంగ్ ఒకటి ఉంది తడుముతోంది అనేసి రీసెంట్గా చేశాను అనమాట సో నా సాంగ్లో నేనే చెప్పాను డైలాగ్ అది చెప్తాను అండి నేను తనని చూసిన మొదటి క్షణం నా ఇన్ని సంవత్సరాల ఒంటరితనానికి అర్థం దొరికినట్లు అనిపించింది నేను తనని ఎంత ఇష్టపడుతున్నానో తనకు చెప్పే ధైర్యం లేదు కానీ నా ఊహలు నా ఆలోచనలు మాత్రం ఎప్పుడూ తనతో కలిసే ఉంటాయి నేను చెప్పండి చెప్పదు ఏడు లక్షల సబ్స్క్రైబర్స్ అందరూ కూడా వచ్చేసారండి పెళ్ళి ఇక్కడే సొంత ఇంకా ఏంటంటే ఏమైనా గోల్స్ లాంటివి ఏమైనా ఉన్నాయా గోల్స్ అంటే చెప్పాను కదా గోల్ సపరేట్గా ఇది ఇది అని ఏం లేదు ఎందుకంటే మంచిగా చదువుకున్నాను జాబ్ చేశాను నాకు నచ్చింది చేస్తున్నాను ఇప్పుడు మంచి హస్బెండ్ కూడా వస్తున్నారు సో ఇంకా ఏముంది ఉన్న లైఫ్ని మంచిగా లీడ్ చేయాలి అంతే అంటే ఇప్పుడు నేను ఎలా ఉన్నాను నేను వెళ్ళే ఫ్యామిలీలో కూడా అందరినీ కూడా నేను ఎలా ఉన్నానో వాళ్ళని కూడా అలా చూసుకోవాలి వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉండాలి అంటే ఒక మంచి ఫ్యామిలీ నా కోరిక అన్నమాట మంచి వైఫ్ మంచి మదర్ అలా అనిపించుకోవాలి అనిపించుకోవాలి అంటే ఇంట్లో వాళ్ళందరూ హ్యాపీగా ఉంటే ఆటోమేటిక్గా మనం ఇప్పుడు నేనైతే ఇక్కడ నా ఫ్యామిలీలో ఎలా అయితే ఎంత హ్యాపీగా అయితే ఉన్నానో వెళ్ళే ఫ్యామిలీ కూడా అంతే మంచిది వెళ్ళిన తర్వాత నేను డ్యాన్స్ షూర్గా ఇప్పుడే చెప్పేస్తున్నాను ఇక్కడ ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్కి హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా ఉంటే అక్కడికి వెళ్ళిన తర్వాత టూ హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా ఉంటాను ఎందుకంటే అందరికీ కూడా ఎవరో ఒకరు ఫ్యామిలీలో కొంచెం అటు ఇటు ఉంటారు కదా బట్ నాకు మా ఫ్యాన్సీనే కాకుండా వాళ్ళ పేరెంట్స్ కావచ్చు వాళ్ళ సిస్టర్ వాళ్ళ బ్రదర్స్ అందరూ కూడా చాలా మంచి వాళ్ళ జాయింట్ ఫ్యామిలీ మామగారు ముగ్గురు సో ఇంకా పిల్లలు వచ్చి అబ్బాయికి వాళ్ళ సిస్టరు ఓన్ సిస్టరు ఇంకా వాళ్ళ బాబాయ్ వాళ్ళ పిల్లలు ఇద్దరు అబ్బాయిలు సో అందరూ కూడా వాళ్ళు వీళ్ళని కాకుండా అంతా ఒకే ఫ్యామిలీ లా ఉంటారు చాలా మంచి చూసుకుంటారు చాలా నాకు మా పేరెంట్స్ ఫ్రేమ్ గా ఉండే ఫ్యామిలీని అయితే తెచ్చిచ్చారు అంటే అందరూ కూడా వాళ్ళ ఫాదర్ అండ్ మదర్ బర్త్డేస్ కి కార్స్ మొబైల్స్ ల్యాబ్స్ ఏవో ఒకటి గిఫ్ట్స్ ఇస్తారు కదా బట్ నాకు మా డాడీ ఒక మంచి హస్బెండ్ ఇచ్చారు అదే నాకు మా డాడీ వాళ్ళు ఇచ్చిన బెస్ట్ గిఫ్ట్ అని లేదు నేను ఇప్పుడే కాదు ఎప్పటికైనా నేను ఇదే చెప్తాను చూసారు త్వరలో వన్ మిలియన్ సీడ్ రావాలని చెప్పేసి కోరుకుంటాం ఎన్ని రోజుల్లో రావచ్చు పెళ్లికి వచ్చేసేస్తా పెళ్లికి రాదు కానీ చాలా విషయాలు షేర్ చేసుకున్నావు ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఫస్ట్ లో చెప్పాను లాస్ట్ లో చెప్తా ఉన్నాను కన్నాయి అదేవిధంగా నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకొని అక్కడికి వెళ్ళినా కూడా

ఫ్యూచర్ లో ఎప్పుడైనా కూడా నేను చదువుకుంటే బాగుంది అని నా కూతురు అనుకోకూడదు కదా అని చెప్పేసి ఇప్పుడే అంటే జాబ్స్ అవంతే మళ్ళీ కూడా చేసుకోవచ్చు చదువు అనేది టైం అయిపోతే రాదు కదా మరి హస్బెండ్ తో ఇది కావాలి అనుకుంటా ఉన్నాను ఇట్లా అవ్వాలి అనుకుంటా ఉన్నాను మాస్టర్స్ ఆల్రెడీ కాలేజెస్ కూడా సెర్చ్ చేసేసారు సో వెళ్ళంగానే జాయిన్ అయితే కొంచెం ఇబ్బంది పడతానని చెప్పి ఒక సిక్స్ మంత్స్ లో అలా మాస్టర్స్ తప్పకుండా కంప్లీట్ చేస్తాను ఓకే ఓకే ఇంకా ఏంటంటే అక్కడ అక్కడికి వెళ్ళిన తర్వాత లండన్ అంటేనే మనకి తెలియని ప్లేస్ గురించి మంచిగా తెలుసుకోవాలని చెప్పి అనుకుంటా ఉంటారు కదా ఆడియన్స్ సో ఈ ఏడు లక్షల చేంజ్ చేద్దాం ఏడు లక్షల పదకొండు వేల ఇరవై వేలు ఇరవై వేలు టూ డేస్ లో పెరిగినట్టున్నారు నేను చూసినప్పుడు ఓకే ఏడు లక్షల పదకొండు ఇంస్టాగ్రామ్ ఏడు లక్షల ఇరవై సూపర్ లో సెవెన్ సెవెన్ లక్కీ లకీ నెంబర్ అనుకుంటా సో వాళ్ళకి లండన్ చూపించే ప్రయత్నం చేసేస్తావనమాట కచ్చితంగా చూపిస్తాను అది కూడా ఏదో ఒకటి చేయాలి కాబట్టి చూపించాలి కాబట్టి అలా కాకుండా కచ్చితంగా ఆడియన్స్ నుండి ఏదైతే వాళ్ళు చూడాలని కోరుకుంటారో దానికి చూపిస్తాను ఎట్లా ఉంటది అంటే నువ్వు అడిగిన ప్లేస్ ఖచ్చితంగా తీసుకెళ్తారు చెప్పారు నీకు ఓపిక ఉండాలి అంతేగాని ఎంతవరకు అయినా నేను తీసుకెళ్తాను నేను చూపిస్తాను ఓకే ఏంటి ఇది చిన్న ఉల్లి కనపడతా ఉంది స్పెషల్ గా అంటే నార్మల్ గా మనం బయట తీసుకుంటాం కదా ఆ ఆనియన్స్ కంటే ఇవి కొంచెం టేస్ట్ ఎక్కువ ఉంటాయి అనమాట ఇది పైన పొట్టు వాటర్ లేక వేసాం అనుకోండి బా నీట్ గా పొట్టు వలిచేసుకోవచ్చు కళ్ళు మంట లేకుండా అంటే సో ఇవన్నమాట అట్లా వేసేసుకోవచ్చు ఇట్లా కొంచెం పెద్ద పెద్దగా ఉన్నవి మాత్రం హాఫ్ హాఫ్ కట్ చేసుకొని ఫ్రైస్ కి అలా స్పెషల్గా ఇట్లా పెట్టాలేనా లేదా అంటే కింద వేసేసాం అనుకోండి అంత ఊడిపోతాయి కదా ఇలా ఇలానే ఉన్నాయి అనుకోండి గాలి ఉంటుంది సో పాడైపోకుండా ఎక్కువ రోజులు లండన్ వెళ్ళిన తర్వాత నేను కొన్ని మేకింగ్ వీడియోస్ ఏమన్నా వంటకాలు అట్లాంటివి ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఓకే ఓకే ఈ ఆర్యామి అంటే బెంగళూరా హైదరాబాద్ అని అడుగుతా ఉన్నారు చాలా మంది తెలంగాణ అనే ఉంటారు బట్ అందరికి తెలియని విషయం ఏంటంటే రాయలసీమ అనమాట రాయలసీమ మదన్పల్లిలో నేను చిన్నప్పటి నుండి పెరిగింది అంతా కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా మదన్పల్లి అంటే అలా అదొక వైబ్ అనమాట అట్లనేది అంటే చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు అంతా మదన్పల్లి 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 కూడా వెళ్ళారు ఇక్కడ నుంచి సో జనగణ కూడా మదన్పల్లిలోనే రా సాంగ్ మాటలే రానివే పాట ఎలా పాడను అని అది కూడా ఆడియన్స్ నుండి రిక్వెస్ట్ ఆ సాంగ్ చేయండి కొంచెం అనేసి నేనైతే అందరూ చూసే వాళ్ళందరికీ నేను ఒక్కటే చెప్పాలనుకుంటున్నాను ఎందుకు ఇన్ని రోజులు కూడా అనుకోవచ్చు ఏదో చెప్తోందిలే చిన్నపిల్లలే అని అనుకోవచ్చు బట్ అందరూ కూడా లైఫ్లో ఏదన్నా చేసేటప్పుడు కరెక్ట్ డెసిషన్ తీసుకొని చెయ్యండి అది స్టడీస్ అవ్వచ్చు జాబ్స్ అవ్వచ్చు మ్యారేజ్ అవ్వచ్చు ఏదైనా కానీ మైండ్ అనేది కాన్స్టెంట్గా ఉండాలి సో ఇది నేను చేశాను అంటే ఫ్యూచర్ ఇలా ఉంటుంది ఫ్యూచర్ని ముందుగానే ఆలోచించుకొని చేసుకుంటే ఎప్పటికీ ఇబ్బంది పడమన్నమాట అలా కాకుండా ఈ రోజుటికి ఇది అని చేసాము అనుకోండి రేపటి రోజు ఖచ్చితంగా దీనివల్ల చా ఎప్పుడు కూడా మనం ఆ రోజు నేను చేయకుండా ఉంటే బాగుండే అని మాత్రం అనుకోకూడదు అలా మీకు నచ్చిన పని మాత్రమే చేయండి అదొకటే నేను చెప్పగలను నా నుండి మొత్తానికి అంటే చాలా చిన్న చాలా పెద్ద స్పీచ్ అయితే ఇచ్చావు అంటే పెద్ద కొటేషన్ అయితే ఇచ్చావు అట్లా చాలా నేనైతే అలానే ఉంటాను ఎందుకంటే ఒక దాని మీద అనేది గా లేకుండా మారిపోతా ఉంటది మైండ్ అట్లా లేకుండా ఏదైనా గోల్ పెట్టుకున్నారని అంటే ఈజీగా సక్సెస్ అవ్వచ్చు అని చెప్పేసి ఉదాహరణకి మా సిస్టరే సో మంచి ఫాలోవర్స్ అయితే తెచ్చుకుంది అట్లు ఇన్ విధంగా యూట్యూబ్ లోను సో మళ్ళీ నువ్వు ఎప్పుడు అంటే ఏడ్ అయితే చేయకు ఇప్పటికే నా దగ్గర కూడా చేయలేదు ఇప్పుడు సో ఎప్పుడు ఇట్లా నవ్వుతూ హ్యాపీగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను థ్యాంక్ యూ